హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు అయితే మనకి వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ చెందిన ఒక రిచ్ వాటం పుంజుని, అలాగే ఒక 4 పెట్టల్ని అమ్మకానికి పెట్టారండి. ఒక రిచ్ వాటం పుంజు, ఒక 4 పెట్టలు, మొత్తం కలిపి ఒక బ్రీడింగ్ యూనిట్ అండి ఇది. ఈ మొత్తాన్ని అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి డేగ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి డేగ ఈ పుంజు యొక్క రంగు చెప్తున్నారు. అలాగే 4 పెట్టలు ఉన్నాయండి. 4 పెట్టలు ఒకటి కాకి, ఒక 3 వచ్చేసి డేగలుగా చెప్తున్నారండి. 3 డేగ పెట్టలండి, ఒక కాకి పెట్ట. ఇవి మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పెట్టలుగా చెప్తున్నారు. అలాగే ఈ పుంజు కూడా మంచి ఆరోగ్యమైన పుంజు చెప్తున్నారండి. ఈ పెట్టలైతే ప్రస్తుతానికి 4 కూడా గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయి. 2 అయితే గుడ్లు పెట్టున్నాయండి, పెడుతున్నాయి కూడా గుడ్లు. 2 పెట్టలేమో గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయండి. ఈ పెట్టలకు సంబంధించిన ప్రస్తుతానికి ఉన్నటువంటి ఒక 7 గుడ్లు కూడా వాటితో పాటు ఇచ్చేస్తామని చెప్తున్నాను. అంటే ఫ్రీగానే ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టినటువంటి 2 పెట్టలు గుడ్లు పెడుతున్నాయి కాబట్టి ఆ పెట్టలు కూడా, ఆ పెట్టల యొక్క గుడ్లు కూడా వీటితో పాటు ఇచ్చేస్తామని చెప్తున్నారు ఫ్రీగానే. ఇవి మొత్తం వచ్చేసి వీటి యొక్క ధర వచ్చేసి మొత్తం బల్క్గా 4 పెట్టలు పుంజు కలిపి 20,000 రూపాయలు చెప్తున్నారండి. 20,000 రూపీస్గా వీటి కాస్ట్ చెప్తున్నారు. 20,000 రూపాయలకి చెప్తున్నారండి ఈ మొత్తం 4 పెట్టలు పుంజు. అలాగే గుడ్లు ఉన్న వరకు ఇప్పుడు అంటే 7 గుడ్లు దాకా ఉన్నాయని చెప్తున్నారు. ఆ గుడ్లు కూడా ఇచ్చేస్తామని చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక Anil గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని మీరు ఆ పెట్టల్ని ఆ పుంజుని చూసి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదన్నా అమ్మాలి అనుకుంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోస్ని, అంటే మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసినప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడు మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.